నిజామాబాద్ జిల్లాలోని బాల్కొండ నియోజకవర్గంలోని వేల్పూర్ మండలం అహక్కులూరు ఏరుగట్ల మండలంలోని నాగేంద్ర నగర్ గ్రామాల్లో నూతన గ్రామ పంచాయతీ భవనాలను ప్రారంభించిన రాష్ట్ర మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి ప్రారంభించారు కార్యక్రమంలో డిపిఓ జయసుదా డిప్యూటీ డిఎంహెచ్ఓ రమేష్ సర్పంచ్ నాగేంద్ర ఏరుగట్ల ఎంపీపీ ఉపేందర్ రెడ్డి పూర్ణానందం సొసైటీ చైర్మన్ వర్మ చిన్న నర్సయ్య నాగేంద్ర నగర్ సర్పంచ్ పెద్ద లింబన్న మరియు ఎంపీటీసీ ఇమ్మడి నారాయణ తదితరులు పాల్గొని గ్రామ పంచాయతీ భవనాలను ప్రారంభించారు అనంతరం తాడపాకంలోని హెల్త్ సెంటర్ను ప్రారంభించారు నేను ఈ సందర్భంగా కొత్త ప్రభుత్వానికి నేను సూచన చేస్తా ఉన్నా కోరుతా ఉన్నా గత ప్రభుత్వ హయాంలో ఏవైతే మంజూరు చేసినారో ఏ గ్రామాల్లో అవి ఆర్ఎన్బి పనులు కావచ్చు పంచాయతరాజ్ డిపార్ట్మెంట్ పనులు కావచ్చు రోడ్లు కావచ్చు బ్రిడ్జ్లు కావచ్చు అట్లనే కులసంఘ భవనాలు కావచ్చు ఇట్లా ఎస్డిఎఫ్ కింద మంజూరు చేసినాయి కూడా అవన్నీ కూడా యథావిధిగా కొనసాగించాలని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నా కొత్త ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి గారిని కూడా నేను కోరుతా ఉన్నా దయచేసి గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వమే మంజూరు చేసినటువంటి ఏ అభివృద్ధి పన్ను కూడా మీరు ఆపద్దు దయచేసి ఎందుకంటే అవన్నీ కూడా ప్రజల కోసం మంజూరు చేసుకోబడ్డాయి కాబట్టి అవన్నీ కూడా ముందు తీసుకుపోవాలి ఎందుకంటే అది ఒక్కరి కోసమో ఒకరింటి కోసమో నా కోసమో మంజూరు చేసుకునే కావవి గ్రామంలో రోడ్డు అంటే రోడ్డు గ్రామానికి పనికి వస్తుంది ఫ్రిడ్జ్ అంటే ఆ గ్రామానికి పనికి వస్తుంది ఒక కుల సంఘ భవనం ఇస్తే ఆ కుల సంఘాలకు పనికి వస్తుంది అట్లా ప్రజల కోసం ఓ గుడి ఇస్తే ఆ గ్రామానికి పనికి వస్తాయి ఒక మసీద్ ఇస్తే ఆ గ్రామం గ్రామంలో ఉంటే ముస్లింలకు పనికి వస్తుంది ఒక చర్చి ఇస్తే గ్రామంలో ఉన్న క్రైస్తవులకు పనికి వస్తుంది సో ఇట్లా ప్రజల కోసం మంజూరు చేసి చేయబడినటువంటి పనులు కాబట్టి దయచేసి మీరు వాటిని క్యాన్సిల్ చేయొద్దు వారిని ఆపద్దు దయచేసి అవి ముందుకు కొనసాగించాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారికి నేను కోరుతా ఉన్నా నేను ఈ ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి ఆ పార్టీ నాయకులకు కూడా నేను మనవి చేస్తా ఉన్నా మీ మీ స్థాయిలో ప్రభుత్వం మీద కావచ్చు మీ నాయకుల మీద కావచ్చు మీరు కూడా కోరండి మంజూరు చేయబడినటువంటి పనులని గత ప్రభుత్వ కాలంలో మంజూరు చేయబడినటువంటి పనులని యథావిధిగా కొనసాగించేందుకు మీరు కూలుకొని క్రెడిట్ మీరే తీసుకోండి నాకేం అభ్యంతరం లేదు ఆ పేరు కూడా మీకే రానివ్వండి మీ కొత్త ప్రభుత్వానికే రానియండి నాకేం అభ్యంతరం లేదు కానీ పనులు మాత్రం జరగాలి ఎందుకంటే ఒకసారి మంజూరు చేసుకున్నాం కొబ్బరికాయ కొట్టడం శంకుస్థాపనలు చేసుకున్నాం ప్రజలందరికీ మాకు ఈ పనవుతుందని కోరిక ఉన్నది వాళ్ళ ఆ కోరికను చంపకండి దయచేసి ఆ పనులు యథావిగా కొనసాగించాలని నేను మరొకసారి ఈ ప్రభుత్వాన్ని ఈ స్థానికంగా ఉన్నటువంటి నాయకుల్ని అందరిని కూడా నేను కోరుతాను Ei, hey, apresentador!